Biggboss nine తెలుగులో ఆరో వారం హౌస్కి కెప్టెన్గా నిలిచింది పడాల పవన్ కళ్యాణ్. ఆరుగురు కెప్టెన్సీ టాస్క్కి తలపడగా ఐదుగురిని ఓడించి పడాల పవన్ కళ్యాణ్ కెప్టెన్గా నిలిచారు. అయితే ఈ ఆరుగురు కెప్టెన్సీ కంటెండర్లుగా ఎవరెవరు ఉన్నారంటే, ఐదో వారం నామినేషన్స్లో లేని కెప్టెన్ రాము, ఇమ్యూనిటీ పవర్ పొంది నామినేషన్స్ నుంచి తప్పించుకున్న ఇమాన్యుయల్, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ను ఆపేందుకు పెట్టిన టాస్కుల్లో గెలుపొంది ఫస్ట్ ప్లేస్లో నిలిచిన జోడీ అయిన భరణి, దివ్య, ఇక సెకండ్ జోడీల్లో ఒకరైన పడాల పవన్ కళ్యాణ్. వీళ్ళ ఐదుగురు నిన్నటి వరకు సేఫ్ జోన్లో ఉండగా ఈరోజు టాస్క్లో గెలిచి సేఫ్ జోన్లోకి వెళ్ళిన తనూజ. వీరి ఆరుగురు మధ్య కూడా కెప్టెన్సీ టాస్క్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. అయితే వీళ్ళలో కళ్యాణ్ గెలిచి కెప్టెన్గా నిలిచారు. మొత్తానికి రోజు రోజుకి తన ఆటలో సత్తాను చూపిస్తూ ఆరో కెప్టెన్గా నిలిచారు Padala Pawan Kalyan. Thank you for watching. Please like, share and subscribe my channel.